ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శ్రోతలకు శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలమే దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు యొక్క రక్తము అనే అంశాన్ని ఈ ఉదయకాలము మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. సాధారణంగా మనుష్యుడు దేవునితో సహవాసం చేయుటలో రక్తము ఎల్లప్పుడూ ఒక ముఖ్య పాత్రను వహించుచున్నది. పాత నిబంధన కాలాలలో పశుబలులు అర్పింపబడుటలో ఈ సంగతి సత్యమైనది. అయితే ఈ బలులు పాపమును సంపూర్తిగా తీసివేయలేకపోయెను. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్త పాపములను తీసివేయుట అసాధ్యమని హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం నాలుగో వచనంలో వ్రాయబడినను. అంటే పశువుల రక్తము పాపములు తీసివేయలేనిచో మనుష్యుడు రక్షింపబడుట ఎట్లు? ఆలోచిద్దాం. కొత్త నిబంధనలో మనము చూసినట్లయితే ప్రతి పాపియు క్రీస్తు రక్తమునందు కడిగి రక్షింపబడినట్లు ఆయన రక్తము ఒక్కమారే ఆయన చిందించెను అని తెలియజేస్తుంది. కనుక నేడు మనము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం? మనుష్యుడు పాపి అయినందున తనకు తానే రక్షించుకొనజాలడు కదండి. కాబట్టే పౌలు ఇట్లు చెప్పుచున్నాడు. ఏంటంటే, అయితే దేవుడు మన ఎడ్ల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారం. అదేవిధంగా ఒకటో కొరింథీ ఐదు మూడులో క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందినని అతడు చెప్పెను. ఈ మృతిని ఆయన శిలువపై పొందెను. ఆయన మరణములో తన రక్తము చిందించెను. దాని ద్వారా మనము పాపక్షమాపణ పొందగలుగుతున్నాం. అయితే ఆయన చిందించిన రక్తము మనమెట్లు స్వీకరించగలం, లేకపోతే తీసుకుంటున్నామో ఆలోచిద్దాం. ఈ ప్రశ్న చాలా మందికి ఉద్భవిస్తూ ఉంటాది.
విశ్వాసం వల్ల అట్లు చేయగలం అని అనేక మంది భక్తులు చెప్పుచున్నారు. అవును, విశ్వాసం యొక్క అత్యవసరమైన భాగమే. అయితే విశ్వాసం ఒక్కటే విశ్వాసం ఒక్కటే మాత్రమే చాలదు. లేఖనాలు చదువుతుండగా మనం ఆయన విధేయతకు చూపించినట్లయితే దాన్ని గ్రహించగలమని హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూడవచ్చు. మనం వాక్యం బట్టి నడుచుకున్న వారము కాబట్టి యాకోబు ఒకటి ఇరవై మూడు ప్రకారం ఆయన ఆజ్ఞలను గైకొను వారుగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక మనం ఆయనకు విధేయతలమైనప్పుడు ఆయన రక్తము అందరికీ చేరగలమని గ్రహించవచ్చు. ఇప్పుడు మనం ఏమి చేయవలనని ఆయన ఆజ్ఞాపించున్నాడు. అయితే ఒక విషయం మనం గమనిద్దాం. నమ్మి దేవుని సన్నిధిలో రక్షింపబడినట్లయితే నమ్మువానికి నమ్మని వానికి శిక్ష విధింపబడునని మార్కు సువార్త పదహారు పదహారులో దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన శ్రోతలారా, ఈ లోకంలో మీరు నేను మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున రక్షణలోనికి రావాలని, అప్పుడు మనము పరిశుద్ధాత్మ అను వరమును పొందుతామని అపోస్తుల కార్యాలు రెండు ముప్పై ఎనిమిదిలో దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మన జీవితాల్లో క్రీస్తు యొక్క రక్తాన్ని ఏ విధంగా స్వీకరిస్తున్నాం? ఆయన చెప్పిన ఆజ్ఞల్ని, ఆయన చెప్పిన ఆ దేవుని యొక్క ప్రతి పరిస్థితిని మనం అర్థం చేసుకున్న వారమై, విశ్వాసము గలవారమై, ఆయన ఆజ్ఞలను గైకున్న వారమై ఉన్నట్లయితే దేవుని రక్తము ద్వారా మనము కూడా శుద్ధీకరించబడినట్లని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన శ్రోతలారా, ఈ లోకంలో ఉన్నప్పుడు మనము మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాల్లో, క్రీస్తు యేసులోని రక్షణ పొందిన మనమందరము ఆయన మరణంలోనికి రక్షణ పొందితిమి అని మీరు ఎరుగరా అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగు లేపబడనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము కూడా ఆయన రక్షణలోకి రావాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. శ్రోతలారా, ఆలోచించుకుందాం. యేసుక్రీస్తు యొక్క రక్తం యొక్క ఆ స్వేచ్ఛతను, ఆ స్వచ్ఛతను మనము అర్థం చేసుకుందాం. క్రీస్తు రక్తం గురించి మన ఉద్దేశం ఏమిటి ఆలోచిద్దాం. దాని దరికి చేరు నిమిత్తము ప్రభువుకు నీవు నేను లోబడుతున్నామా ఆలోచించుకుందాం. లేనిలల్లా ఇంకను నేను నువ్వు పాపంలోనే ఉన్నామేమో. నీవు దేవుని ఆజ్ఞను లోబడినట్లయితేనే ఆయన రక్తం వలన నీవు నేను రక్షింపబడదుమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అప్పుడు నీవు క్రీస్తు రక్తముచే సంపాదింపబడిన సంఘంలో నీవు నేను చేర్చబడతామని ప్రతి క్రైస్తవుడు ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో ప్రభురాత్రి భోజనం ఆచరించినప్పుడు కూడా ఆ రక్తం వలన ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అయితే ఇదిగో నిత్య జీవంలో మనము ఆయనతో పాటు పాలిభాగస్తులు అయ్యేంత వరకు క్రీస్తు యొక్క రక్తాన్ని స్వీకరిస్తున్న నీవు నేను ఆయన కొరకు విశ్వాసంతో జీవిద్దాం. నిజముగా ఆయన రక్తంలో శక్తి ఉన్నదని గ్రహిద్దాం. దేవుడి వాక్య భాగాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.